సంగారెడ్డి పట్టణ ప్రజలను వేసవి కాలంలో ఆదుకోవాలి నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి నర్శించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరించాలి ఆదుకోవాలి వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణ ప్రజలను ఆదుకోవాలి ఆదుకోవాలి సంగారెడ్డి పట్టణ ప్రజలను ఆదుకోవాలి ఆదుకోవాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి చేయాలి సంగారెడ్డి పట్టణంలో మాంజీరా నీటిని రోజు చేయాలి మాంజీరా నీటిని సంగారెడ్డి పట్టణానికి సరఫరా చేయాలి రోజు నీరును చేయాలి నీరును రోజు ఆదుకోవాలి సంగారెడ్డి పట్టణ ప్రజలను ఆదిత్య నాయుడు వసంత నాయరు అట్లే పన్నెండు వార్డులో గత ఆరు రోజుల నుంచి మాంజీరా నీరు సరఫరా కావట్లేదు దీంతో కాలనీ వాసులు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుంది మాంజిన నీరు లేదు మాకు సరఫరా చేయాలని చెప్పేసి అధికారులకు అడిగితే మిషన్ బహిరత వాళ్ళు సరఫరా చేయట్లేదని చెప్పేసి నిర్లక్ష్యంగా వివరిస్తున్న ఒక ఒకవేమేమో ప్రభుత్వము అధికారులు వేసవి కాలంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల దారి తీర్చడం కోసం నీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీడియో కాన్పరెన్స్ లో ఏసీ గదుల్లో కూర్చొని అనేక మాటలు చెప్తా ఉన్నారు కానీ సంగారెడ్డి పట్టణంలో ఐదు రోజుల నుండి నీరు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడున్న జిల్లా యంత్రాంగం గాని ఎందుకు ఆలోచన చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు నగర్ గాని నగర్ గాని పొద్దుడిపల్లి చౌరస్త గాని పన్నెండు వార్డుల్లో ఆరు రోజుల నుంచి రోజు నీరు మాంజిర నీరు సరఫరా కావట్లేదు మా బస్తీలలో మా వార్డులలో భూగర్భ జలాల్లో నీరు లేదు రోజు దాదాపు పది నిమిషాలు కూడా నీటి రాని పరిస్థితుంది అందుకే నీటి ఎద్దడిని అరికట్టాలని చెప్పేసి అనేక సందర్భాల్లో అధికారులు కడిగినా రేపు మా పంట ఉన్నారు మేమేం చేస్తాం మిషన్ బహిరత వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇవాళ సంగారెడ్డి పట్టణానికి రోజు తొమ్మిది ఎన్ఎంఎల్ నీటి సరఫరా కావాలి కానీ ఇవాళ నాలుగు ఎన్ఎంఎల్ నీటిని మాత్రమే సరఫరా చేస్తా ఉన్నారు మరి మిషన్ భయరేత వాళ్ళు మున్సిపల్ అధికారులు కోఆర్డినేషన్ చేసుకుని ప్రజలను ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత ఇవాళ మున్సిపల్ అధికారులది కానీ వాళ్ళ మీద వీళ్ళెత్తం వీళ్ళ మీద వాళ్ళు ఎత్తేయడంతో ఆరు రోజుల నుంచి నీళ్లు రాకుండా ఇబ్బంది పడతా ఉన్నాం ఇవాళ మున్సిపల్ ఇంటర్ ఉన్నాయి మాంజీర నీటిని రోజు సరఫరా చేయాలి లేనట్టయితే అన్ని కాలనీ వాసులను సమీకరించి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికైనా మున్సిపల్ అధికారి గారు జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వం గాని ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు గాని ఆలోచించి ఈ వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణంలో అన్ని వార్డులో మంచినీటి సమస్య రాకుండా ప్రత్యేకంగా భూగర్భ జలాల్లో అరికట్టిన మా వాసందరి గాని ఆదిత్యనాథ్ కానీ బైపాస్ లో మంజీర నీటిని రోజు సరఫరా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రంగారెడ్డి పట్టణంలోని బైపాస్లో గల ఆదిత్య నాయరు వసంత నాయరు అట్లే పన్నెండు వార్డులో గత ఆరు రోజుల నుంచి మాంజిన నీరు సరఫరా కావట్లేదు దీంతో కాలనీ వాసులు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఉంది మాంజిన నీరు లేదు మాకు సరఫరా చేయాలని చెప్పేసి అధికారులకు అడిగితే మిషన్ బహిరంగ వాళ్ళు సరఫరా చేయట్లేదని చెప్పేసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితుంది ఒక ఏమో ప్రభుత్వము అధికారులు వేసవి కాలంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల దారి తీర్చడం కోసం నీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీడియో కాన్ఫరెన్స్లో ఏసీ గదిలో కూర్చొని అనేక మాటలు చెప్తా ఉన్నారు కానీ సంగారెడ్డి పట్టణంలో ఐదు రోజుల నుండి నీరు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడున్న జిల్లా యంత్రాంగం కానీ ఎందుకు ఆలోచన చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు నగర్ కానీ ఆదిత్యనగర్ కానీ పొద్దుడిపల్లి చౌరస్త కానీ పన్నెండు వార్డుల్లో ఆరు రోజుల నుంచి రోజు నీరు మాంజర నీరు సరఫరా కావట్లేదు మా బస్తీలల్లో మా వార్డులలో భూగర్భ జలాల్లో నీరు లేదు రోజు దాదాపు పది నిమిషాలు కూడా నీటి రాని పరిస్థితి అందుకే నీటి ఎద్దడిని అరికట్టాలని చెప్పేసి అనేక సందర్భాల్లో అధికారులు కడిగినా రేపు మా పంట ఉన్నారు మేమేం చేస్తాం మిషన్ బహిరత వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇవాళ సంగారెడ్డి పట్టణానికి రోజు తొమ్మిది ఎన్ఎంఎల్ నీటి సరఫరా కావాలి కానీ ఇవాళ నాలుగు ఎన్ఎంఎల్ నీటిని మాత్రమే సరఫరా చేస్తూ ఉన్నారు మరి మిషన్ బహిరేత వాళ్ళు మున్సిపల్ అధికారులు కోఆర్డినేషన్ చేసుకొని ప్రజలను ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత ఇవాళ మున్సిపల్ అధికారులది కానీ వాళ్ళ మీద వీళ్ళెత్తడం వీళ్ళ మీద వాళ్ళు ఎత్తేయడంతో ఆరు రోజుల నుంచి నీళ్లు రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నాం ఇవాళ మున్సిపల్ ఇంటర్ ఎలక్షన్లు ఉన్నాయి అట్లనే ఇతర సమస్యలు ఉన్నాయి రోజు నీళ్ళు రావట్లేదని చెప్పేసి ఇబ్బంది పడుతున్నా ఇవాళ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు అందుకే వెంటనే మాంజర నీటిని రోజు సరఫరా చేయాలి లేనట్టయితే అన్ని కాలనీ వాసులను సమీకరించి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పటికైనా మున్సిపల్ అధికారి గారు జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి కానీ ఆలోచించి ఈ వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణంలో అన్ని వార్డులో మంచినీటి సమస్య రాకుండా ప్రత్యేకంగా భూగర్భజాలలో అడి అరికట్టిన మా వాసందారి కానీ ఆదిత్యనాథ్ కానీ బైపాస్ లో రెండింటిని రోజులు సరఫరా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం